ప్రయాణికులను ప్రైవేట్ ట్రావెల్స్ వారు అయితే నిలువు దోపిడీ చేస్తున్నారు. ఇష్టానురీతిగా అయితే ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ముందు సీట్ కో రేటు, వెనక సీట్ కో రేటు, మధ్యలో సీట్ కో రేటు, ఇలా డిఫరెంట్ ఒకే బస్సులో పలు రకాల ఛార్జీలను అయితే ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్స్ వారు అయితే వసూలు చేస్తున్నారు. దీంతో అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం ఇప్పటికే చూసుకోవచ్చు, రైల్లో వెళ్దామంటే ఇప్పటికే రెండు నెలల ముందుగానే రైల్లో టికెట్ అయితే బుక్ చేసుకున్నారు. ఇక ఆర్టీసీ పరంగా చూసుకున్నట్లయితే ఆర్టీసీలో కూడా చాలా వరకు బుకింగ్ పూర్తవడంతో అయితే చాలా మంది ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనంగా భావిస్తున్న ట్రావెల్స్ వారు అయితే ఇష్టానురీతిగా అయితే ఛార్జీలు వసూలు చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇటు ఆ విశాఖపట్నం వెళ్ళడానికి దాదాపు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేలు, కొన్ని ట్రావెల్స్ అయితే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు కూడా వసూలు చేస్తున్నట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. అయితే రవాణా శాఖ దీనిపై చర్యలు తీసుకోవాలని కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లే వారి సంఖ్య భారీగా ఉంటుంది. దాదాపు ఒక forty to fifty percent Hyderabad నుంచి ఏపీకి వెళ్తుంటారు. సో వీరందరికీ కూడా రవాణా సౌకర్యాలు చాలా మంది ఓన్ వెహికల్స్ లో వెళ్తున్నప్పటికీ కూడా చాలా మంది బస్సులు, ట్రైన్లో వెళ్తారు. ముఖ్యంగా బస్సులో వెళ్లే వారికి అయితే తీవ్రంగా ఆ ఛార్జీల భారం అయితే పడనుంది. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ లో భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇక మన విమానం ఛార్జీలు చూసుకున్నట్లయితే విమాన ఛార్జీలు కూడా ఒకేసారి భారీగా పెరిగాయి. ఒక రాజమండ్రికి వెళ్ళాలంటేనే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు అయితే విమాన ఛార్జీలు కలుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీకి వెళ్లే ప్రజలు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ పై కఠిన చర్యలు తీసుకుంటేనే తమకు అంటే ఛార్జీలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే ప్రయాణికులు చెప్తున్నారు. ఆర్టీసీలో బుకింగ్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆర్టీసీ ప్రత్యేక బస్సుల్లో కూడా ఆర్టీసీలో ఛార్జీలు పెంచారు. దాదాపు యాభై శాతం ప్రత్యేక బస్సులో ఛార్జీలు పెంచినట్లయితే ఆర్టీసీ ప్రకటించింది. ఈ నేపథ్యంలో కూడా ప్రయాణికులు అయితే ఈ ధరల భారంతో అయితే ఇబ్బంది పడుతున్నారు.